ఉంది చరిత్ర రాసే క్షణము, చరిత్ర రాసే క్షణము. ఎల్ఈడి వెలుగులు, ఉపాధి కల్పన, పేద మహిళలకు కుట్టు మిషన్లు, వికలాంగులకు మూడు చక్రాల స్కూటీ వాహన పంపిణీలు, శివాలయం కోనేరు రూపురేఖలు మార్చెను, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు, త్రాగునీటి ప్రాజెక్టు తెచ్చెను, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు, మున్సిపల్ రెసిడెన్షియల్ కళాశాల.
ప్రజల వరంలా అభివృద్ధి కారకుడు.
నెల్లూరు నగరంలో ప్రతి ఇంటికి తెలిసినోడు, విద్య వైద్య కుటుంబాలకి తలమానిక మతడు.
విద్య వైద్య కుటుంబాలకి తలమానికమతడు.
సంపదలెన్నున్నా ప్రజల కోసం వస్తున్న ప్రజాబంధువే పొంగూరు నారాయణ. మంచిని చేయాలన్న ఆకాంక్షతో వస్తున్న ఆశాకిరణమే పొంగూరు నారాయణ. వచ్చే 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 చూడరా నారాయణ వచ్చెరా, తెలుగుదేశ జెండ కట్టి కదం తొక్కి నడిచెరా, బాధలు ఎరిగినోడు ప్రజాబంధు అతడురా, తెలుగు ప్రజల జీవితాల ఆశాకిరణం చూడరా.
నగరంలో ఎన్నో కోట్ల పనులన్నీ చేసినాడు.
నిరుపేదల పెన్నిధి, చిరునవ్వుల సన్నిధి, నగర ప్రజల గుండెల్లో చెరిగిపోని రూపమది చంద్రబాబు. ఎత్తరా జెండా, తెలుగుదేశ పార్టీ మన కండాదండా. పురపాలక శాఖ పదవి చేసిన ఘనుడు, నగరంలో ఎదిరి వెలుగు చూపిన సూర్యుడు. నెల్లూరు నగర ప్రజల ప్రతి ఇంటి అందమై, నిరుపేదల గుండెల్లో కొలువైన రూపమై, నిరుపేదల గుండెల్లో కొలువైన రూపమై.
Thank you Ramesh అన్న. అసనయ్య గారు, అసనయ్య ఇక్కడ టైలరింగ్ టైలరింగ్ ఐటమ్ అంతా మనకి అన్ని టైలర్లకి ఇక్కడ సప్లై చేసే వ్యక్తి, మన పార్టీ మనకి పూర్తిగా సహకరిస్తాడు. అలాగే మన ఉమామహేశ్వర ఫ్యాన్సీ మన రమేష్ అన్న కూడా మనకి పూర్తి సహకారాన్ని అందిస్తాడు. బయటకు వచ్చి నారాయణ గారికి అభివాదం చేసి మీ యొక్క మద్దతుని తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. నారాయణ గారికి సార్ సార్ ఇటు సైడ్ సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అమ్మా తల్లి, నారాయణ గారు వచ్చారు, అభివాదం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ నారాయణ గారిని సార్ తప్పకుండా సాయం చేస్తుందిగా కోరుతున్నాం. సేటు రా వచ్చి నారాయణ గారికి మీ యొక్క అభివాదం తెలియజేసి మీ మద్దతు తెలియపరచని కోరుతున్నాం. సేనన్నా సేనన్నా రా, నారాయణ గారికి మీ యొక్క అభివాదం తెలియజేసి మీ యొక్క మద్దతుని తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. తప్పకుండా తప్పకుండా మీరందరూ నారాయణ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. కృష్ణాజీ సార్, సార్ ఇటు సైడ్ సార్, ఇటు చిన్నగా ఒక్క నిమిషం ఆపయ్యా, ఒక్క నిమిషం ఆపు. పద్మనాభ రావాలి. పద్మనాభ ఏరియాకి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much Padmanabha. Krishnaji, Krishna, Krishnaji ఎక్కడా? కృష్ణ ఇట్రా. కృష్ణ హోల్సేల్ అందరి సపోర్ట్ తప్పకుండా. అన్నా సుబ్రాడన్నా రండి, సుబ్రాడన్నా రండి. పక్కా తెలుగు. ఒక్క నిమిషం బండి ఆపండి ప్లీజ్. పూలే పూలు ఎక్కడున్నాయి? దయచేసి నారాయణ గారికి మద్దతు తెలుపవలసిందిగా కోరుతున్నాం. అలాగే నారాయణ గారికి వెంగయ్య గారు, వెంగయ్య గారు, వెంగయ్య గారు, సేనన్నా, సేనన్నారా? ఏంది మీరు అక్కడి నుంచి?
నారాయణ గారికి మద్దతు తెలియపరచండి ప్లీజ్. ఒక్క నిమిషం రా మురళి, ఒక ఒక్క నిమిషం రా బాబు, ఒక నిమిషం నాయన మురళి రా, తొందరరా. ఆయన ఆయన కూడా పంపించారు సుబ్బారావు గారు. సార్, ఈ ఏరియాలో nineteen nineteen sixty two nineteen sixty two dry fruits అంగడి చాలా ఫేమస్ అంగడి. నెల్లూరులో ఉండే దాదాపు ముక్కాల భాగం ఈ షాపుకే వచ్చి కొంటారు. ఈ షాపులో చాలా నాణ్యమైన వస్తువులు దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరికి నమ్మకమైన షాప్ సార్ ఇది. Thank you, thank you, thank you Ramesh అన్న. ఒక్కసారి నారాయణ గారికి అభివాదం చేయవలసిందిగా కోరుతున్నాం, ఆయన మద్దతు తెలియవలసిందిగా కోరుతున్నాం. రాము రాము నారాయణ గారికి ప్రతి ఒక్కరూ మీ యొక్క మద్దతును తెలియవలసిందిగా కోరుతున్నాం. సార్, బ్యాంకు వాళ్ళందరికీ మీకు ప్రత్యేకమైన ప్రత్యేకమైన మీకు అభివాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ నారాయణ గారికి సహకరించి నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకోండి. ప్రసాదన్న ప్రసాదన్న అందరూ.